నంద్యాల పట్టణంలోని యోగా చైతన్య కేంద్రం నందు యోగా గురువు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణం టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు శ్రీకృష్ణాష్టమి వేడుకలను యోగా గురువు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణునికి ప్రత్యేకంగా అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భగవద్గీత పారాయణం చేశారు. ఈ సందర్భంగా యోగా గురువు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ భగవద్గీత మానవాళికి మార్గదర్శకమని తెలిపారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భవనాసి వాసు, యోగా చైతన్య కేంద్రం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భరతమాత గుడి వీధిలోని యోగ చైతన్య కేంద్రాలు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం చేస్తున్నాం. ఈరోజు శ్రీకృష్ణుని పూజించుకోవడం, ఆయన మనకు మానవాళికి అందించినటువంటి భగవద్గీతని చక్కగా చదువుకొని అందులో విశేషాలు తెలుసుకొని ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేసే దిశగా ఈరోజు అందరూ చక్కగా ఘనంగా జరుపుకున్నాం. అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకొని ఆనందంగా హాయిగా జీవించాలని ప్రార్థన.